ఏంటి ఏంటండి చాలా చల్లగా ఉంది కదా, చాలా కూల్గా ఉంది. అస్సలు ఇంకా వదిలిపెడితే చాలండి నిద్రపోతాం మేము. మేము వదిలిపెడితే చాలు హ్యాపీగా ఒక మంచం వేయండి, మంచం లేకపోయినా పర్వాలేదండి, అక్కడ ఒక దుప్పటేసేసి ఒక దిండు పెడితే హ్యాపీగా ఉదయం వరకు నిద్రపోతానంటారా వాక్యం వినకుండా? అలా ఉంది కదా. బయట ఏమో భయంకరమైన వేడి, చాలా ఎండలు ఉన్నాయి, లోపల చూస్తే ఇంత కూల్గా ఉంటే ఏంటి, ఇంత చల్లగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? కారణం ఏంటి చెప్పండి, తెలియదా మీకు? కారణం ఏంటి? ఒకటే, ఏసీ అండి. ఏసీ చల్లగా ఉంది. ఎలా కలుగుతూ వచ్చింది ఇది తెలుసా మీకు? ఏ విధంగా కలుగుతూ వచ్చిందో ఈరోజు వాక్యాన్ని శ్రద్ధగా వినడానికి, వాక్యమును వినడానికి మనము ఈ చల్లటి ఏసీ గదిలో ఉంటున్నామంటే దానికి మూల కారణము ఒక వ్యక్తి ప్రయాసపడ్డాడు. ఒక వ్యక్తి దాని కొరకు ఎంతో ప్రయాసపడుతూ ప్రపంచానికి ఒక వస్తువును అందించి ఆయన మరణిస్తూ వచ్చాడు. క్రైస్తవుడు ప్రపంచానికి ఎన్నో మేలులు చేసినవాడు. క్రైస్తవుడు ప్రపంచానికి దిశానిర్దేశాన్ని చేసినవాడు. క్రైస్తవుడు ప్రపంచానికి మూల కంబములాగా ఉన్నాడు, వెన్ను పూసగా, బ్యాక్ బోన్గా ఉన్నాడు క్రైస్తవుడు. క్రైస్తవుడే లేకపోతే ఈ ప్రపంచం ఇంత డెవలప్ అయ్యేది కాదు. దానికి మూల కారణం ఎవరంటే క్రీస్తు యొక్క జ్ఞానము, క్రీస్తు యొక్క తెలివి. క్రైస్తవులు క్రీస్తును నమ్మిన కారణం వలన ఒక ఉన్నతమైన కృపతో నడు నడవబడబడుతున్నారు. వారికి దేవుడిచ్చిన జ్ఞానం ద్వారా, బైబిల్ వాక్యం ద్వారా వారు దేవుని కొరకు ప్రయాసపడుతున్నారు. మీకు తెలుసా అసలు అసలు ఏసీ ఎక్కడి నుంచి వచ్చిందో? ఏసీ మాత్రం బాగా వేసుకొని తిరుగుతా ఉన్నాం. ఏసీ ఎవరు తయారు చేశారు తెలుసా? అది పంతొమ్మిది వందల రెండో సంవత్సరం. పంతొమ్మిది వందల రెండో సంవత్సరం అమెరికా ప్రాంతములో, న్యూయార్క్ అనే ప్రాంతములో ఒక బఫెల్లో అనే ఒక ప్రాంతంలో ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీలో చాలామంది ఉక్కపోతతో అల్లాడిపోతా ఉన్నారు. బయట భయంకరమైన ఎండ ఉంది, లోపలంతా పేపర్స్ అన్నీ తడిచిపోతున్నాయి. ఈ చెమటకు తడిచిపోతూ వారు తయారు చేస్తున్న ఆ యొక్క ప్రింటింగ్, ఆ యొక్క పేపరు నాలుగు ఐదు సార్లు తయారు చేయాల్సి వస్తూ ఉంది ఆ తడిచిపోవడం వలన.
తేమ విపరీతంగా అయిపోయింది, పొడి పడట్లేదు, పొడిగా మారట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ఒక క్రైస్తవుడు ఉన్నాడు. అప్పటి వరకు ఆయన్ను ఒక చిన్న చూపుగా చూస్తూ వచ్చారు. అంటే ఇంజనీర్ అయిపోయింది, ఇంజనీర్ పట్టా తీసుకున్నాడు, కానీ మామూలుగా సాదాసీదా పనివాడిగానే చూస్తూ ఉన్నారు. కానీ ఆయన అనుకున్నాడు, చాలా రోజుల నుంచి ఇలా జరుగుతూ ఉంది. ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి దేవుని ఎదుట ప్రార్థన చేశాడు. ప్రభువా, పరిస్థితి ఇలా ఉంది, నా మీద భారం వేస్తూ వచ్చారు, ఏమి చేయాలో నాకు అర్థం కావట్లేదు, మీరు నాకు త్రోవ చూపవా, దారి చూపవా అని దేవునితో గడుపుతూ వచ్చి చాలా సంవత్సరాలు అయింది. అది ఒక ఆలోచన వచ్చింది, అరే ఇంత వేడిగా ఉంది, చల్లగా అయితే బాగుండు కదా అని చాలా ప్రభు ఎదుట ప్రార్థన చేస్తూ వచ్చాడు. అలా ప్రార్థన చేస్తున్న సమయంలో ఆయనకు ఒక మాట దేవుడు చూపిస్తూ వచ్చాడు. అదే న్యాయాధిపతుల గ్రంథం చూడండి, ఒకసారి మీకు చూపిస్తాను. న్యాయాధిపతుల గ్రంథం అధ్యాయము ఇరవై వచనం, దయచేసి ఎవరైనా చదివి సహకరించండి. ఏహూదు అతని దగ్గరికి వచ్చినప్పుడు అతడు ఒక్కడే చల్లని మేడగదిలో కూర్చుని ఉండెను. అతడు ఒక్కడే చల్లని మేడగదిలో కూర్చుని ఉండెను. చల్లని మేడగదిలో కూర్చున్నాడు. అప్పుడు ఏసీ లేవు, కానీ చల్లగా ఉంది. ఒక చల్లని మేడగదిలో కూర్చోని విధానము కలుగుతూ వచ్చింది. అలాంటి మాట, అలాంటి సంగతి విన్నప్పుడు నేను కూడా ఎందుకు ఈ చల్లని వస్తువును, చల్లటి ఇచ్చేదాన్ని ఎందుకు చేయకూడదు అని భావించాడు ఆయన. దేవుని ఎదుట కనిపెడుతూ వచ్చాడు. ప్రభువా, నాకు సహాయం చేయండి, నా కృప చూపించండి ప్రభు ఎదుట ప్రార్థన చేశాడు. చాలా సంవత్సరాలు పట్టింది, అది సామాన్యంగా జరిగింది కాదు. ఆయన పేరేమిటో కాదు, విల్లిస్ హావిలాండ్ క్యారియర్. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్యారియర్ అగ్రగామి సంస్థగా కొనసాగబడతా ఉంది. ఆయన అనుకున్నాడు, చేయాలనుకున్నాడు, కానీ చాలా అడ్డంకులు, చాలా అసలు కుదరట్లేదు. ఎలా బయట ఉన్న గాలిని, బయట ఉన్న వేడి గాలిని లోపలికి చల్లగా నేను ఎట్లా తేగలను, ఏ విధంగా నేను చేయగలను, దీనికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ప్రార్థన చేస్తున్నాడు. ఇంజనీర్ కాబట్టి దేవుడు తనకు శక్తి ఇచ్చాడు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, మొత్తం మ్యాథమెటిక్స్ టోటల్గా పెట్టుకున్నాడు. ఎలా చేయాలా, ఏ ఫార్ములా వాడాలా, ఏ విధంగా చేయాలో ప్రభు ఎదుట ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలాంటి సమయంలో చిన్నగా స్టార్ట్ చేశాడు కంప్రెసర్.
చిన్నగా స్టార్ట్ చేయడం జరుగుతూ వచ్చింది. అందరూ ఈయనను ఒక చిన్న భావనగా చూసేవారు, ఆయన పట్టించుకునేవారు కాదు, ఎవరు ఎవరు కూడా గౌరవం ఇచ్చేవారు కాదు. ఏ ఏముందిలేరా చిన్న పిల్లోడు అనుకునేవారు. కానీ దేవుని ఎదుట తాను పెద్దవాడే. మందిరానికి వెళ్ళేవాడు, దేవునితో గడిపేవాడు, తల్లిదండ్రులు ఇద్దరు మంచి ప్రార్థనా పరులు, ఆత్మీయులు. అలాంటి విధానములో దేవుని కొరకు నిలబడ్డానికి, అట్ the same time ప్రపంచానికి ఒక చల్లటి వాతావరణాన్ని ఇవ్వడానికి ప్రయాసపడ్డాడు. ఈరోజు ప్రపంచమంతా ప్రతి ఇంటిలో గుడిసె వేసుకుంటారంటే చాలామంది. మేము తాడేపల్లి ఆ ప్రాంతం వెళ్ళినప్పుడు ఒక మీటింగ్కి వెళ్ళాం తాడేపల్లికి. తాడేపల్లికి వెళ్ళినప్పుడు ఆ చర్చి పక్కన కొంత దూరంలో ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో గుడిసె ఉంది. రోడ్డు పక్కనే ఉంటుంది గుడిసె. ఎప్పుడు చూడలేం మేము. ఆ గుడిసెకు ఒకటి బాక్స్ లాగా కనబడుతుంది. ఏంటండి ఇదంటే వాళ్ళు అన్నారు, లోపల చల్లగా ఉండడానికి బయట ఏసీ పెట్టించుకున్నాడండి, బయట ఇది కనబడతా ఉంది, లోపల మాత్రం చల్లగా ఉంటుంది అన్నారు. గుడిసెగా అన్నా. ఎస్, చిన్నవారైనా పెద్దవారైనా ఎవరైనా వేడికి తట్టుకోలేక ఏసీ పెట్టుకుంటున్నారు. దానికి మూల కారణము బైబిల్ చదివి ప్రభువు కొరకు నిలబడి ఉన్న ఉన్నతమైన కార్యాచరణ వ్యక్తే విల్లిస్ హావిలాండ్ క్యారియర్. వాళ్ళ నాన్న పేరు డూమ్స్ హావిలాండ్ క్యారియర్, వాళ్ళ అమ్మ పేరు ఎలిజబెత్ హావిలాండ్. ఆయన చదువుకుంటూ చదువుకుంటూ మంచి ఉన్నతమైన విధానాలు ఉండాలని వాళ్ళ అమ్మ నాన్నలు పెంచారు. చాలా అల్లారుముద్దుగా పెంచుకున్నారు. కానీ ఈయన సరిగా అంత జ్ఞానంతో ఉండేవాడు కాదు, అంత తెలివిగా ఉండేవాడు కాదు. ఏదో జీవించాం బ్రతికాం అన్నట్లుగా ఉండేవాడు. కానీ అమ్మగారు విల్లీస్కి ఎంతో మాదిరికరంగా ఉంటూ వచ్చింది. ఒకరోజు విల్లిస్ అంగోలా అకాడమీ అనే ఒక గది పాఠశాలలో చేరాడు. చేరిన తర్వాత తొమ్మిదేళ్ల వయసులో ఆ బిడ్డ చదువుకుంటూ ఉన్నాడు. చదువుకుంటున్నప్పుడు వాళ్ళ అమ్మగారు సెల్లార్కి వెళ్ళి యాపిల్ పండ్లు తీసుకురమ్మన్నదంట. సరే అని ఇతను వెళ్ళి యాపిల్ని తీసుకొని వచ్చాడు. యాపిల్ పండ్లను తీసుకొచ్చిన తర్వాత వాళ్ళమ్మ అతన్ని కూర్చోబెట్టి యాపిల్ని సగానికి కట్ చేసి వంతులకు ఎనిమిది భాగాలుగా చేసింది. ఎనిమిది భాగాలుగా చేసి వీటిని లెక్కపెట్టి నాకు చెప్పు ఎన్ని భాగాలు వచ్చిందో అని చెప్పగానే అరగంట సేపు పట్టిందంట ఆ బిడ్డ ఆ ఎనిమిది భాగాలను ఎలాగా కోసి వాటిని మళ్ళా ఎలా అతికించాలో చేయడానికి.
అప్పుడు అంటాడు, అర్ధ గంటలో మా అమ్మ నాకు అనేకమైన విషయాలు తెలియజేసింది, అందుకే నేను ఎప్పుడైనా ఒక చిన్నదాన్ని ఒక పెద్దగా భావించి చేస్తాను అని చెప్పి ఆ రకంగా ఆ విధానంలో ఆయన ఆ బఫే బఫేలో అనే ప్రాంతంలో ఆ ఇంజనీర్గా చేరి ఇంజనీర్గా ఉంటూ ఆ ప్రాంతంలో ఏసీ కనుక్కోవడానికి దోహదం జరుగుతూ వచ్చింది. మొట్టమొదటి సైంటిస్టు వాళ్ళ అమ్మే అతనికి. ఒక సమయం వచ్చింది, ప్రపంచ చరిత్రనే మారుస్తూ వచ్చాడు ఆయన. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఏడులో వాళ్ళ ప్రాంతంలోనే ఉన్న ఒక హై స్కూల్లో ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడులో హై బఫేలో హై స్కూల్లో పట్టభద్రుడైపోయినాడు. పట్టా వచ్చింది చేతికి, హై స్కూల్ పట్టా. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఒకటిలో ఆయన degree master of engineering master of engineering degree పట్టా అందుకున్నాడు పంతొమ్మిది వందల ఒకటిలో. పంతొమ్మిది వందల ఒకటిలో అందుకున్న తర్వాత జూలై పదిహేడో తారీఖు పంతొమ్మిది వందల రెండులో న్యూయార్క్లోని బఫేలో బ్రూక్లైన్ చాక్లెట్ విల్మోలి లిథిగ్రాఫింగ్ పబ్లిషింగ్ కంపెనీలో గాలి నాణ్యతకు సమస్య ప్రతిస్పందనగా ఆయన చూస్తూ వచ్చాడు. ఒక కంపెనీ, ఆ కంపెనీలో జాయిన్ అయ్యాడు ఆయన. పంతొమ్మిది వందల ఒకటిలో జాయిన్ అయ్యాడు. ఇప్పుడు మనకు డిగ్రీ అయిపోతుంది, బీటెక్ అయిపోతా ఉంది ఇంజనీరు, తర్వాత పీజీ అయిపోతా ఉంది, పిహెచ్డి చేసినా కూడా సరైన జాబులు లేవు కదా. అప్పుడు అట్లా కాదు, జాబులు కొరత, ప్రజల కొరత ఉండేది. ఎమ్మటి పిలిపించుకొని వారు జాబ్స్ ఇస్తూ వచ్చారు. అలాగనే ఈ యొక్క విల్లిస్ హ్యావిలాండ్ క్యారియర్ కూడా అలాగనే జాబ్ ఇచ్చారు. అప్పుడే జరిగిన సంఘటన ఏంటంటే, రూమ్లో టెంపరేచర్ పెరిగిపోతూ ఉంది, ఆ యొక్క వేడి వలన తడిగా ఏర్పడుతుంది, మొత్తం చెమట్లు పడతా ఉన్నాయి. ఆ సమయంలో నాకు అర్థమైపోయింది. దేవుని సన్నిధికి వెళ్ళాడు. ప్రభువా, ఇది పరిస్థితి, నాకు సహాయం చేయమని అడిగినప్పుడు దేవుని వాక్యము మీద ఆధారపడి న్యాయాధిపతులు మూడు ఇరవై ప్రకారం కొన్ని సంవత్సరాలుగా ఆ పరిశోధనలు చేస్తూ వచ్చాడు. పరిశోధనలు కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలలు, కొన్ని రోజులు చేసి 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 అధునాతన ఎయిర్ కండిషన్ ఎయిర్ కండిషన్ని తయారు చేయడానికి ఒక మార్గ దిశా నిర్దేశాన్ని చేస్తూ వచ్చాడు. పంతొమ్మిది వందల రెండులో ఏర్పాటు చేసిన ఎయిర్ కండిషన్ వ్యవస్థాపనను తేమ నియంత్రణను జోడించడం ద్వారా ప్రారంభమైంది. తేమ నియంత్రణను జోడించడం ద్వారా ప్రారంభమవుతూ వచ్చింది. దీని ఫలితముగా ఏసీ నాలుగు ప్రాథమిక విధానాలు కొనసాగి, ఏసీలో నాలుగు ఉంటాయి. మొట్టమొదటి ఉష్ణోగ్రత నియంత్రణ, బయట ఉన్న వేడిని లోపల చల్లగా తీసుకురావాలి, ఉష్ణోగ్రత నియంత్రణ చేయాలి. తేమను నియంత్రించాలి, ఉష్ణోగ్రత నియంత్రించాలి, తేమను నియంత్రించాలా, గాలి ప్రసరణను వెంటిలేషన్ నియంత్రించాలి, గాలిని శుభ్రపరచాలి. ఈ విధంగా నాలుగు విధానాల ప్రాసెస్లో ఇది వెళ్తూ ఉంటుంది. ఎయిర్ కండిషన్ రావడానికి జూలై పదిహేడు పంతొమ్మిది వందల రెండవ తారీఖున ఫస్ట్ ఎయిర్ కండిషన్ని ప్రజలకు చూపించడానికి ప్రార్థన చేసుకొని ప్రభు ఎదుటకు వచ్చి దేవునితో సహవాసం చేయడానికి తీర్మానం చేసుకొని తయారు చేస్తూ వచ్చాడు. ఆయన అంటాడు, ప్రతి దానికి దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించండి అంటాడు. Thanks చెప్పండి దేవునికి అనే మాట వాడతాడు. ప్రపంచానికి ఈరోజు మార్గదర్శకంగా కనబడతా ఉన్నాడు. ఫుల్ ప్లెడ్జ్డ్గా బయటికి తీసుకొచ్చారు. అప్పుడు బఫేలో ఉన్న ఈయన పనిచేస్తున్న ఇంజనీరింగ్లో తీసుకొచ్చి పెట్టాడు, అమర్చాడు. వాహ్, ఏంటి క్యారియర్, అసలు ఎంత అద్భుతంగా ఉందయ్యా, ఏమనుకున్నా నిన్ను, ఏంటి ఇలా తయారు చేసావు, బా సూపర్ అని అన్నారు. అప్పటి నుంచి అక్కడ వాళ్ళు పేటెంట్ తీసుకున్నారు. పేటెంట్ తీసుకొని ఈయనను అక్కడ ప్రెసిడెంట్గా చేస్తూ వచ్చారు. క్యారియర్ అనే సంస్థను స్టార్ట్ చేయడం జరుగుతూ వచ్చింది. క్యారియర్ అనే సంస్థ స్టార్ట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటి ఎయిర్ కండిషన్ తయారు చేసింది విల్లిస్ హావిలాండ్ క్యారియర్. అర్థమవుతుందా? ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల కొత్త కొత్త కంపెనీలు, వోల్టాస్, ఇంకా టాటా సంథింగ్ ఎన్నో కంపెనీలు ఉన్నాయి. అవన్నీ ఎలా తయారు చేయబడేది తెలుసా? ఈయన ఇచ్చిన ఫార్ములా. ఈయన ఒక ఫార్ములా ఇచ్చాడు. దానికి ఆ ఫార్ములా ఉన్నదాన్ని ప్రతి ఒక్కరు అప్లై చేస్తూ వచ్చారు. దాని ప్రకారం చేస్తూ వచ్చి మొదటి నమూనా, మొదటి పరికరం, మొదటి ఎయిర్ కండిషన్ ఒక క్రైస్తవుడైన వ్యక్తి ఈరోజు ప్రపంచానికి మాదిరి. అనేక చోట్ల నువ్వు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా చల్లగా నువ్వు కూల్గా పెట్టుకుని ఉంటున్నావు తెలుసా? అది దేవుని యొక్క బిడ్డల యొక్క ప్రయాస. దేవుడు జ్ఞానం ఇచ్చేవాడు, శక్తినిచ్చేవాడు. ఆయన కా కారుణ్యము చూపించి కరుణ చూపించేవాడు. డిసెంబర్ మూడో తారీఖున పంతొమ్మిది వందల పదకొండున American Society of Mechanical Engineers వార్షిక సమో సంవత్సరంలో ఆ యొక్క సమావేశంలో క్యారియర్ ఎయిర్ కండిషన్ పై ఇప్పటి వరకు తయారు చేయబడిన అత్య అత్యంత ముఖ్యమైన చిత్రాన్ని, ఫార్ములా లేకపోతే చేయలేరుగా, ఆ ఫార్ములాను అందించాడండి. ఆ ఫార్ములా అందించాడు.
ఈరోజు మీకు కోకోకోలా కంపెనీ తెలుసుగా. ఆ కోకోకోలా కంపెనీ యొక్క ఫార్ములాను ఎవరికి ఇవ్వరు, వాళ్ళే తయారు చేస్తారు. ఆ ఫార్ములాను ప్రపంచానికి అందించాడు. రేషనల్ సెక్రోమెటిక్ ఫార్ములాను సమర్పించాడు. దీన్ని సెక్రోమెటిక్ యొక్క మాగ్నా కార్డా అని పిలుస్తారు. ఈ పత్రం సాపేక్ష అర్హత, సంపూర్ణ అర్హత, మంచు బిందువు ఉష్ణోగ్రత యొక్క భావాలను కలిపి తద్వారా చేతిలో ఉన్న అవసరాలకు సరిగ్గా సరిపోయేలా ఎయిర్ కండిషన్ వ్యవస్థను రూపొందించడం సాధ్యం. ఇది ఒక ఫార్ములా డిజైన్ చేస్తూ వచ్చి ఆ ఫార్ములా అందించాడు. అలాగనే తయారు చేయబడ్డాయి ఇవన్నీ. దేవుడు జ్ఞానం ఇచ్చేవాడు, జ్ఞాన సత్య సంపూర్ణుడు ఆయన. బుద్ధి జ్ఞాన బాహుల్యములో ఆయనవే. నన్ను అడుగుము, నేను జ్ఞానం ఇచ్చేదని అన్నాడు దేవుడు. ఈరోజు అనేక మంది దేవుని మీద ఆధారపడక మనుషుల మీద ఆధారపడుతూ తన సొంత జ్ఞానం మీద ఆధారపడుతున్నారు. దానివల్ల ఏమి ప్రపంచంలో తెలుసుకోలేకపోతున్నాం, ఏమి సంపాదించుకోలేక, ప్రజలకు ఉపయోగకరమైనది చేయక ప్రజలను నష్టం చేసేది చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ప్రియమైన సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుని కొరకు నీవు గొప్ప వాటిని ఆశించు, దేవుని కొరకు గొప్ప వాటిని తలపెట్టు. విలియం కేరీ గారి యొక్క మాట ఇది. తర్వాత ఏం జరిగిందో తెలుసా? పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదటి ప్రపంచ యుద్ధం వచ్చింది. ఆ మొదటి ప్రపంచ యుద్ధం వచ్చినప్పుడు ఆ సమయాన్న విపరీతంగా ఏసీ వినియోగదారులు ఎక్కువైపోయినారు. దాని కొరకని ఆ బఫేలో ఆ బఫేలో ఆ ప్రాంతంలో కంపెనీ కేవలం ఏసీలని తయారు చేయడానికి సిద్ధపడుతూ వచ్చింది. ఇక ఏసీలు కంప్లీట్గా ఈరోజు వాళ్ళ కొడుకులు వాళ్ళ కూతుర్లు అందరూ దాని యొక్క పే పేటెంట్ అంటారు దాన్ని, దాని ద్వారా కోట్ల ఆస్తులు గడిస్తూ ఉన్నారు. ఈరోజు నీకు నాకు ఎందుకు చేతకాట్లా? కారణం ఏమిటి? దేవుడి మీద ఆధారపడే అనుభవం లేదు, దేవుని జ్ఞానాన్ని పొందుకునే అనుభవం లేదు, బైబిల్ను చదివే శక్తి లేదు మనకి. బైబిల్ను నువ్వు చదివితే నిన్ను దేవుడు ఉన్నతమైన విధంగా నడిపిస్తాడు. ఆ ఆలోచన ప్రకారము నువ్వు చదువు, బైబిల్ చదువు. ఈరోజు చదువు ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు చదువు లేకపోతే మన భారతదేశంలో చదువే లేదు. అణగారిన పరిస్థితులు, ఎవరో ఒకరే చదవాల్సిన స్థితి. వారు వచ్చి చదువు చెప్పిస్తూ వచ్చారు మనకి. చదువు చాలా ప్రాముఖ్యమైనది. చదువుకోండి పిల్లలారా, యవనస్తులారా, బాగా చదువుకోండి. నేనేదో సాధించాలా, నేనేదో ప్రపంచానికి మేలు చేయాలా అన్న రీతిగా వెళ్ళాడు ఆయన. ఒక మతానికో, ఒక కులానికో, ఒక జాతికో చేయాలని కాదు, ప్రపంచానికే. ఈరోజు అనేక మత విశ్వాసులు, అనేకమైన ప్రజలు ఈ యొక్క ఏసీని వాడుతున్నారు. కారణం ఏంటి నేను చెప్పేది అంటే, బైబిల్ ప్రపంచానికి మార్గం చూపిస్తుంది. దేవుని వాక్యము ప్రజలను వెలిగిస్తుంది. దేవుని వాక్యం ప్రజలను చల్లబరుస్తుంది. అలాగా దేవుడు కార్యం జరిగించబోతున్నాడు. కాబట్టి నేను చెప్పబోయే ప్రాముఖ్యమైన విషయాలు ఇప్పుడు క్లుప్తంగా ఒక ఇంట్రడక్షన్ ఇవ్వడం జరుగుతూ వచ్చింది. అర్థమవుతుందా? ఏసీ ఎలా తయారు చేయబడింది చూద్దాం. దేవుని వాక్యంలోకి వెళ్ళి నేను మీకు కొన్ని విషయాలను వివరించాలని భావిస్తా ఉన్నాను. ఒక ఆరు సంఘటనలు దేవుడి జ్ఞానమును మనము పొందుకుంటే ఆయన జ్ఞానము మనం నడిపిస్తా ఉంది. మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం దయచేసి చదవండి. నా కుమారుడా, లస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము, వాటిని కన్నుల ఎదుటి నుండి తొలగిపోనివ్వకుము. సామెతలు నాలుగో అధ్యాయం పదకొండో వచనం, జ్ఞాన మార్గము నేను నీకు బోధించినాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను. జ్ఞానం బైబిల్ ఈ యొక్క ఆ సామెతల గ్రంథం అంతా జ్ఞానము. సామెతల గ్రంథం రెండో అధ్యాయం పదో వచనం, జ్ఞానము నీ హృదయము చొచ్చును, తెలివి నీకు మనోహరముగా ఉండును. జ్ఞానము గురించి నేను ఈరోజు మాట్లాడబోతున్నా నీకు ఆరు విషయాలు. జ్ఞానం ఎవరు అసలు? జ్ఞానం అంటే ఏమిటి? ఆ జ్ఞానం ఎలా పొందుకోవాలా? ఎలా నడవాలా? మనకు, మన కుటుంబానికి, మన సమాజానికి మన మేలుకరంగా ఎలా మారుతాం? విల్లీ విల్లీస్ క్యా విల్లిస్ హ్యావిలాండ్ క్యారియర్ అనే వ్యక్తి దేవుని కొరకు ప్రయాసపడ్డాడు. ప్రతిరోజు చర్చికి వెళ్ళేవాడు, ప్రతి ఆదివారం ప్రభు ఎదుట గడిపేవాడు, భారముతో కన్నీటితో ప్రార్థన చేసేవాడు. ప్రభువా నాకు చూపించవా, నాకు సహాయం చేయవా, నీ శక్తిని నేను కనపరచాలా, నీ యొక్క ప్రభావం నేను కనపరచాలా, నాకు సహాయం చేయవా. క్రైస్తవులను ఎలా అంటే ఎలా మాట్లాడతారు. ప్రపంచానికి క్రైస్తవులు చేసిన మేలు ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి, ఎన్నో. బైబిల్ని ఎలా పడితే అలా మాట్లాడతారు, దేవుని ఎలా పడితే అలా మాట్లాడతారు. రే, దేవుడు Jesus Christ ప్రభువారు ప్రపంచానికి మేలు చేసిన వాడు, ప్రపంచానికి ఆయన పునాది, ఆయనే ఆకాశమును భూమిని సమస్తమును సృష్టించిన కలిగిన దేవుడు, ప్రపంచమును రక్షించిన దేవుడు. అలాంటి దేవుని యొక్క జ్ఞానమును పొందుకోవా?